హాయ్ గైస్, మనకైతే స్పెషల్లీ డ్రాప్ అయితే పడింది. మూడు వందల ఎంఎల్ అయితే పడ్డాయి ట్వంటీ నైన్ రూపీస్కి. మనమైతే డ్రాప్ అయితే తీసేసాం. మనం వచ్చేసి ఇప్పుడైతే కొత్తగా వచ్చిన పుష్పరాజ్ రింగ్ ఈవెంట్కి అయితే స్పిన్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మనం వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ రింగ్ అయితే ఓపెన్ చేద్దాం. ఇదేందిరా గ్యాలక్సీనా, ఇది మనకు వదిలే. రింగ్ ఈవెంట్లోకి వెళ్ళి క్లిక్ చేస్తా ఉంటే వచ్చిద్దని మన నమ్మకం. క్లిక్ చేద్దాం పుష్పరాజ్ బండిల్ మీద. ఇప్పుడు మనం వచ్చేసి పుష్పరాజ్ రింగ్ ఈవెంట్కి వెళ్ళిపోతే మనం వచ్చేసి ఇప్పుడు ట్వంటీ డైమండ్స్ స్పిన్ తిప్పితే ఏమొచ్చిద్ది? ఏమో ఊర్రి వంద టోకెన్లు వచ్చినాయి రా నీకు అమ్మందంగా వంద టోకెన్లు ఇచ్చేసాడు బ్రో. మా ఊడికి ఇంకొక దెబ్బకు పుష్పరాజ్ బండిల్ వచ్చినట్టే. ఆల్రెడీ మన దగ్గర వచ్చేసి మన దగ్గర గ్లూవాల్ స్కిన్ అయితే ఉంది, అంతకు ముందే బై చేసాం. ముందుగా మనం వచ్చేసి కస్టమ్ ప్యాక్ డౌన్లోడ్ అవుతుంది, ఇది వచ్చేసి ఆపేద్దాం. ఇప్పుడు మళ్ళీ వెళ్దాం అందులోకి స్పిన్ చేయడానికి. ఈసారి టూ హండ్రెడ్ డైమండ్స్ స్పిన్ చేద్దాం. ఈసారి బండిల్ వచ్చిద్దో టోకెన్స్ వచ్చిద్దో. ఈ యూనివర్సల్ టోకెన్స్ వచ్చేసి ఎలాగైనా మనకి మంచిదే కదా. వెళ్ళిపోదాం బ్రో ఫాస్ట్గా. టూ హండ్రెడ్ స్పిన్ అయితే తిప్పుదాం. ముందుగా ఎక్స్చేంజ్ చూద్దాం మన దగ్గర ఎన్ని టోకెన్స్ ఉన్నాయో. ఏంది బ్రో ఎంత స్లోగా అందుతుంది నెట్ దీని అమ్మ. ముందు అలా రింగ్ ఈవెంట్లోకి వచ్చేసాం. First of all two hundred spin అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఈసారి దేవుడా ఈసారైనా బండిలు రావాలి, మన టోకెన్స్ మనకు ఉంటాయి, వేసేద్దాం. అరే ట్వంటీ డైమండ్స్ స్పిన్ మనం వేస్తుంది ఎంత మటుకు ఇంతేనా బ్రో? చూద్దాం ఇంకా వెళ్దాం, ఇంకా చూద్దాం బ్రో. ట్వంటీ డైమండ్స్ స్పిన్ వేద్దాం. డైమండ్స్ చూసుకోకుండా మాట్లాడుతున్నా నేను వచ్చేసి. టూ టోకెన్స్ వచ్చాయి, మళ్ళీ వేద్దాం స్పిన్. ఈసారి దెబ్బకి ఏమొచ్చింది? అరే వన్ టోకెనా. మళ్ళీ ఇంకో స్పిన్ వేద్దాం బ్రో. ట్వంటీ డైమండ్స్ స్పిన్ వేద్దాం. ఏమొచ్చింది ఈసారి? ఎన్ని టోకెన్లు వస్తాయి? అరే మరీ ఒకటేనా? సరే ఇలా తీసేసి ఇచ్చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఈమౌంట్ వేసి మళ్ళీ మనం వచ్చేసి లక్ రాయల్లోకి వెళ్దాం. రింగ్లోకి అయితే పుష్ప రింగ్ ఈవెంట్ బాగుందిరా దీనికి ఐటెం వచ్చేసి. ఇప్పుడు వెళ్దాం బ్రో. ఏది ఒక్క దెబ్బకి three two hundred diamonds spin వేస్తే వచ్చేసేయాలి పుష్ప బండీలు అసలు. చూద్దాం తిప్పుదాం ఏమొచ్చిద్దబ్బా చూద్దాం. టూ హండ్రెడ్ స్పిన్ వేద్దాం బ్రో, ఏమొచ్చిద్ది? వా ఎన్ని ఒర్రే గ్లూవాల్ వచ్చింది రే దీని అమ్మ. మళ్ళీ ఊర్రే యొక్క దెబ్బకి ఇది ఎంత లక్కుందారా ఈ రోజు మనకు వచ్చేసి. ఈ టైంలో తిప్పడం అయితే సూపర్ స్పాలా. ఒక్క దెబ్బకి టూ హండ్రెడ్ టోకెన్స్ అయిపోయాయి బ్రో. ఏ అమ్మ ఏమన్నా ఉందా మన దగ్గర వచ్చేసి. చూద్దాం మన దగ్గర ఎక్స్చేంజ్ చేద్దాం ఉందా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మన ఛానల్ కొత్తగా వస్తే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.